అధ్యక్ష అధ్యక్ష మా నియోజకవర్గంలో వైసీపీ హయాంలో చేసిన రీసర్వే మా నియోజకవర్గంలోని మాదరినగర్పల్లి పెంచిపోయితే అది శాపంగా మారింది అధ్యక్ష కలవాయి మండలంలోని మాదరినగరపల్లి రామనగర్పల్లి గ్రామాల్లో ముప్పై ఏళ్ల కిందట ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందిన సుమారు రెండు వందల మందికి నాలుగు వందల ఎకరాల దాకా డి ఇచ్చారు పట్టాలు ఇచ్చారు అధ్యక్ష అయితే రైతుల భూములన్నిటి కూడా సాగు చేసుకొని జీవిస్తున్నారు అధ్యక్ష ఆ భూములపై బ్యాంకులో నుంచి కూడా లోన్లు తీసుకున్నారు అధ్యక్ష అయితే నిమ్మతోటలు వేసుకుని అవే వారికి జీవనాధారంగా గత వైసీపీ సర్కారు చే రీసర్వే చేపట్టిన తర్వాత ఆ భూములను ప్రభుత్వ ఇకార్డులో నుంచి తొలగించి హోల్డ్లు పెట్టారు అధ్యక్ష ఈ రెండు గ్రామాలు టీడీపీ గ్రామాలను ఉండడంతో కావాలన్నప్పటి వైసీపీ నేతలు రైతుల మీద భూములను కోళ్ళ పెట్టారు అధ్యక్ష బ్యాంకులో రుణాలు రెన్యులు చేయాలంటే రైతులు పేర్లతో భూములు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అధ్యక్ష ఈ సర్వేలో జరిగిన తప్పులను సవరించి గతంలో సీసీఎల్కు రైతులు ఫిర్యాదు చేశారు అధ్యక్ష దీంతో జాయింట్ కలెక్టర్ తనిఖీ చేసి వారి భూములు వారి పేరు పేరు మీద ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిసిఎల్ పంపారు అధ్యక్ష సీసీఎల్ దానికి క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో రైతులు అన్నదాత సుగ్గుభావం లాంటి పథకాలు బ్యాంక్ రుణాలు పొందలేక ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష అయితే రెవెన్యూ మంత్రి దానిపై దృష్టి సారించి అసైన్ పట్టాలపై ఉన్న అంశాలను తొలగించి తమను ఆదుకోవాలి పని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష